సంక్రాంతి పండగ దగ్గర పడుతోంది. ఆ ఏడాది చలి పులిలా విరుచుకుపడుతోంది. పల్లెటూళ్లలో పొగమంచు పగలు 10 గంటలైనా వదలటం లేదు. ఆ ఊళ్ళో పుల్లయ్య అంటే తెలియని వాళ్ళుండరు. ఆయన అసలు పేరు పుల్లయ్యే అయినా ఊరంతా ఆయన్ని పిసినారి పుల్లయ్య అని పిలిచేవాళ్లు. పుల్లయ్య దగ్గర డబ్బుకి లోటు లేదు. ఎకరాలెకరాలు పొలాలున్నాయి. కాని చేతి నుండి ఒక్క దమ్మిడి బయటకి రావాలంటే ఆయన ప్రాణం గిలగిలా కొట్టుకుంటుంది. డబ్బు ఖర్చు పెట్టకూడదు, దాచాలి. ఖర్చు పెడితే అది బూడిద, దాస్తే అది బంగారం అనేది పుల్లయ్య సిద్ధాంతం. తెల్లవారుజామున ఇల్లంతా చలికి గడగడలాడుతోంది. పుల్లయ్య భార్య లక్ష్మమ్మ, వాళ్ళబ్బాయి చంటి చలికి తట్టుకోలేక వంటింట్లో కుంపటి వెలిగించడానికి సిద్ధమయ్యారు. పుల్లయ్య అప్పుడే నిద్రలేచి వంటింట్లోకి వచ్చాడు. లక్ష్మమ్మ 4 పిడకలు కాస్త బొగ్గులు కుంపట్లో వేస్తుండగా చూసి పుల్లయ్య గుండెఆగినంత పనైంది.
ఆగు లక్ష్మి ఆగు, ఏం చేస్తున్నావు అసలు? ఇల్లంతా తగలబెట్టేస్తావా ఏంటి?
తగలబెట్టడమేంటండి, ప్రాణం పోయేలా చలేస్తుంటే కాస్త కుంపటి రాజేస్తున్నా. 4 పిడకలే గదా.
4 పిడకలా? అవి నీకు పిడకల్లా కనిపిస్తున్నాయా? నాకు బంగారు పిడకల్లాగా కనిపిస్తున్నాయి. ఒక్క పిడక రేటెంతో తెలుసా? నిన్ననే సంతలో అడిగా, ఒక్కో పిడక దమ్మిడి అంట. అంటే ఇప్పుడు నువ్వు 4 దమ్మిడీలు మంటలో వేసి కాలుస్తున్నావు.
నాన్న, చలి వణికిస్తుంది, ఆ మాత్రం వేడి లేకపోతే ఎలా?
ఒరేయ్ సన్నాసి, చలేస్తే దుప్పటి ముసుగు తన్ని పాడుకోవాలి గాని ఇలా బంగారాన్ని మంటలో వేస్తారా? అయినా చలనేది మనసుకి సంబంధించిన విషయం. నాకు చలి లేదు లేదు అని 10 సార్లు అనుకోండి, అదే పారిపోతుంది.
మీ పిసినారితనం పాడుగాను, కుంపట్లో బొగ్గులెయ్యకపోతే మంటెలా వస్తుంది? మీరేమో ఆ పాత గొంగళి కప్పుకొని 10 ఏళ్లవుతుంది. దానికున్న రంధ్రాల్లోంచి గాలి దూరిపోతుంది.
ఆ గొంగలికేమైందే? ఇంకా గట్టిగా ఉంది. రంధ్రాలుంటేనే మంచిది, గాలాడుతుంది, ఆరోగ్యం.
పుల్లయ్య చకచకా కుంపట్లో ఉన్న 2 పిడకలు తీసి పక్కన పడేశాడు.
ఒక్క పిడక చాలు, దీని మీద గంజి కాచుకుని తాగండి. ఆ వేడికి చలి దానంతటదే పోతుంది.
పుల్లయ్య ఇంటి వరండాలో కూర్చొని పాత లెక్కల పుస్తకం చూసుకుంటున్నాడు. అప్పుడే పాలేరు వెంకడు వణుకుతూ వచ్చాడు. వెంకడి ఒంటిమీద చిరిగిన చొక్కా తప్ప వేరే ఏం లేదు.
అయ్యా బాబుగారు, దండాలండి. ఏంట్రా వెంకడు, పొద్దునే వచ్చావు? పని గురించి కాదయ్యా, చలేస్తుంది. ఈసారి చలికి తట్టుకోలేక మన ఊళ్ళో కుక్కలు కూడా ఊరొదిలి పారిపోతున్నాయి. చిన్న సాయం చేస్తారని వచ్చాను.
సాయమా? డబ్బులడక్కు, నా దగ్గర చిల్లిగవ్వలేదు. పంట ఇంకా చేతికి రాలేదు. డబ్బు కాదండి, పోయినేడు మీరు వాడి పడేసిన పాత గొంగలేదైనా ఉంటే ఇప్పించండి అయ్యా. రాత్రులు నిద్ర పట్టట్లేదండి.
పుల్లయ్యకి కోపమొచ్చింది.
గొంగళి కావాలా? గొంగళి? ఒరేయ్, నేను కప్పుకునేదే పాతది, నీకు కొత్తది ఎక్కడి నుండి తేను? అయినా నువ్వు రోజంతా కష్టపడి పని చేస్తావుగా, ఆ వేడి సరిపోదా? పగలు సరిపోతుందండి, రాత్రి ఎముకలు కొరికిస్తుంది చలి.
పుల్లయ్య కాసేపు ఆలోచించి లోపలికి వెళ్లి ఒక పాత గోనె సంచి పట్టుకొస్తాడు.
ఇదిగో, ఇది తీసుకెళ్ళు, ఇందులో దూరి పడుకో. గాలి రాదు, దుమ్ము రాదు. పైగా ఇది చాలా మందంగా ఉంటుంది. గొంగలి కంటే ఇదే నయం. అయ్యా, ఇది బియ్యం బస్తా కదండి, దీనిలో నేను దూరాలా? మరేం కావాలరా? జమీందారు గారిలా పట్టు పరుపు కావాలా? తీసుకుంటే తీసుకో, లేకపోతే పో. సంతలో దీని ఖరీదెంతో తెలుసా? ఉచితంగా ఇస్తుంటే ఇంకా నక్షత్రాలు చూస్తున్నావు.
వెంకడు చేసేదేం లేక ఆ గోనె సంచి తీసుకుని వెళ్ళిపోయాడు. పుల్లయ్య మాత్రం పాత సంచి వదిలింది వెంకడికి సాయం చేసినట్టు అయ్యిందని సంబరపడ్డాడు. పుల్లయ్య ఊరి సంతకెళ్లాడు. అక్కడందరూ టీ కొట్టు దగ్గర చేరి కబుర్లు చెప్పుకుంటున్నారు. కొందరు చలికి తట్టుకోలేక వేడివేడి టీ తాగుతున్నారు. పుల్లయ్యకి కూడా టీ తాగాలనిపించింది. కాని ఒక టీ 10 దమ్మిడీలని గుర్తొచ్చి ఆశ చంపుకున్నాడు. అక్కడ పుల్లయ్య చిన్ననాటి స్నేహితుడు రంగయ్య కనిపించాడు. రంగయ్య ఒంటిమీద కొత్త ఉన్నికోటుంది.
ఏరా పుల్లయ్యా, ఈ చలిలో ఆ పల్చటి కండువా ఏంటి? చూడు, నేను పట్నం నుండి కోటు తెప్పించుకున్నా, వెచ్చగా ఉంది. ఓహో, ఎంతైంది దీని ఖరీదు? 5 రూపాయలు.
పుల్లయ్య గుండె జారిపోయింది.
5 రూపాయలా? 5 రూపాయలతో 5 ఎకరాలు దున్నొచ్చు తెలుసా? ఇంత ఖర్చు పెట్టి ఆ కోటు కొన్నావు. రేపెండాకాలం వస్తే ఏం చేస్తావు? ఆ డబ్బు వృధానే కదా. ఒరేయ్ పిసినారి సన్నాసి, డబ్బులున్నది మన సుఖం కోసమేరా. పోయేటప్పుడు పట్టుకెళ్ళం కదా. రేపు నీకు జబ్బు చేస్తే మందులకి పెట్టే ఖర్చు కంటే ఇప్పుడు ఆరోగ్యం కోసం పెట్టే ఖర్చు తక్కువే. నువ్వు నీ తత్వాలు ఆపు. ఆ 5 రూపాయలు నా దగ్గరుంటే వడ్డీకి తిప్పితే వచ్చే ఏడాదికి 10 రూపాయలు అవుతాయి. నీ కోటు పాతదైపోతుంది, నా డబ్బు పెరుగుతుంది. అదే తేడా.
పుల్లయ్య అక్కడుండలేక ఇంటికొచ్చాడు. కాని రంగయ్య మాటలెందుకో మనసులో గుచ్చుకున్నాయి. జబ్బు చేస్తే అన్న మాట అతన్ని భయపెట్టింది. ఆ రోజు రాత్రి ఉష్ణోగ్రత దారుణంగా పడిపోయింది. ఈదురుగాలులు కిటికీలని బద్దలు కొట్టేలా వీస్తున్నాయి. పుల్లయ్య ఇంట్లో అందరూ నిద్రపోయారు. కాని పుల్లయ్యకి నిద్ర పట్టటం లేదు. తన గదిలో మంచం కింద ఉన్న డబ్బుల పెట్టెను బయటికి తీశాడు.
నా బంగారు తల్లులు, మీరు నా దగ్గరుండగా నాకీ భయం లేదు. ఆ రంగయ్య గాడికి ఏం తెలుసు మీ విలువ?
కాని చలికి పుల్లయ్య చేతులునుకుతున్నాయి. పుల్లయ్య తన పాత గొంగళిలో ముసుగు తన్నాడు. కాని అది చిరిగిపోయి ఉండటం వల్ల చలిగాలి లోపలికొస్తుంది. పక్కగదిలో భార్యా కొడుకు దగ్గుతున్న శబ్దం వినిపిస్తుంది. పుల్లయ్యకి ఛాతిలో ఏదో నొప్పిగా అనిపించింది. చలి ఎముకల్ని పిండేస్తుంది. తనకి బాగా ఇష్టమైన డబ్బుల పెట్టెని గట్టిగా హత్తుకున్నాడు. కాని ఆ నిర్జీవమైన లోహం అతనికి వెచ్చదనాన్నివ్వలేకపోయింది. క్రమంగా పుల్లయ్య స్పృహ కోల్పోయాడు. తెల్లవారింది. లక్ష్మమ్మ పుల్లయ్య గదిలోకొచ్చింది.
ఎవండి, తెల్లారింది లేవండి.
పుల్లయ్య మంచం మీద ముడుచుకుపోయున్నాడు. లేవలేదు. పిలిస్తే పలకట్లేదు. శరీరం చల్లబడిపోవడంతో భయపడిన లక్ష్మమ్మ,
చంటి, చంటి, నాన్నగారికి ఏదో అయిందిరా, తొందరగా డాక్టర్ గారిని పిలు.
చంటి పరిగెత్తుకుంటూ వెళ్లాడు. లక్ష్మమ్మకేం చెయ్యాలో అర్థం కాలేదు. వంటింట్లోకి పరుగెత్తి కుంపట్లో ఉన్న బొగ్గుల్ని తీసుకొచ్చి మంచం కింద పెట్టింది. అయినా పుల్లయ్యలో చలనం లేదు. కొంతసేపటికి వైద్యుడొచ్చాడు. పరీక్షించి గంభీరంగా,
అమ్మా లక్ష్మమ్మ, అసలు ఇది ఇల్లేనా లేక కాశ్మీర్లో మంచు కొండ? బయట చలి కంటే మీ ఇంట్లో చలే ఎక్కువగా ఉందేంటి? మనుషులు ఎలా బ్రతుకుతున్నారు?
అయ్యో డాక్టర్ గారు, ఆ సంగతి తర్వాత, ముందు మా వారిని చూడండి. పొద్దటి నుండి లేవలేదు, శరీరం చల్లగా అయిపోయింది.
వైద్యుడు వెంటనే పుల్లయ్య దగ్గరికెళ్ళి ఆయన చేతిని పట్టుకుని నాడి చూశాడు. డాక్టర్ ముఖం గంభీరంగా మారింది.
ఏమైంది డాక్టర్ గారు నాన్నగారికి?
ప్రాణం పోయేదాకా తెచ్చుకున్నారు. దీన్ని హైపోథర్మియా అంటారు. శరీరంలో ఉండాల్సిన కనీసం వేడి కూడా లేదు. అసలు రాత్రి ఈయన ఏం కప్పుకొని పడుకున్నారు?
అదేనండి, ఆ పాత గొంగళి చిరిగిపోయిందని చెప్పినా వినకుండా అదే కప్పుకున్నారు.
పిసినారితనానికి కూడా హద్దుండాలి కదా లక్ష్మమ్మ. ఆ చిరిగిపోయిన గుడ్డ ముక్క ప్రాణాన్ని కాపాడుతుందా? శరీరం పూర్తిగా గడ్డ కట్టుకుపోయింది. ఇంకొక గంట, కేవలం ఒకే ఒక్క గంట ఆలస్యం అయ్యుంటే మీ ఆయన గుండాగిపోయేది. డబ్బు దాచుకుని ఏం చేసుకుంటారు? శవాన్ని అలంకరిస్తారా ఏంటి?
లక్ష్మమ్మ భయంతో వణికిపోయింది.
ఇప్పుడు ఏం చెయ్యాలి డాక్టర్ గారు? ఆయన బతుకుతారు కదా?
బ్రతకాలంటే ముందు ఈ గది వేడెక్కాలి. మందులు తర్వాత. వెంటనే పెద్ద కుంపటి రాజేయండి. ఇంట్లో ఉన్న పాత బట్టలో చెక్కలో ఏముంటే అవి కాల్చేయండి. గది మొత్తం సెగ తగలాలి, తొందరగా.
లక్ష్మమ్మ మారు మాట్లాడకుండా వంటింట్లోకి పరిగెత్తింది. ఇంట్లో ఉన్న పాత చెక్కలు, కొన్ని పనికొచ్చే సామాన్లు కూడా లెక్క చేయకుండా తీసుకొచ్చి గదిలో మంట వేసింది. గది మొత్తం వేడిగా మారింది. 3 గంటల తరువాత పుల్లయ్య నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. ఒంట్లో ఓపిక లేదు. కళ్ళు తెరిచేసరికి గది మధ్యలో పెద్ద మంట.
తన మీద 3-4 మందపాటి దుప్పట్లున్నాయి. పక్కన లక్ష్మమ్మ కన్నీళ్లతో నిల్చొని ఉంది. పుల్లయ్య చూపు మంటవైపు వెళ్ళింది. ఆ మంటలో కాలుతున్నది ఎవరో కాదు, తనెంతో ఇష్టంగా దాచుకున్న పాత టేకు పెట్టె. అందులో పాత పత్రాలున్నాయి.
లక్ష్మి, అది నా టేకు పెట్టే.
పెట్టయితే ఏంటి, పీటైతే ఏంటి? మీ ప్రాణం పోతుంటే నేను ఆస్తులు చూసుకుంటానా? ఆ డబ్బుల పెట్టెని పట్టుకునే పడిపోయారు. ఆ డబ్బు మిమ్మల్ని కాపాడిందా చెప్పండి? డాక్టర్ గారు చెప్పకపోతే ఈ పాటికి మీరు శ్మశానంలో ఉండేవాళ్ళు.
పుల్లయ్యకి ఆ మాటలు కొరడతో కొట్టినట్టు తగిలాయి. రాత్రి తనని కాపాడమని డబ్బునడిగాడు. కాని అది చల్లగా ఉండిపోయింది. ఇప్పుడు తన భార్య తను పిసినారినని తిట్టినా ఖరీదైన వస్తువులు తగలబెట్టి మరీ తన ప్రాణం కాపాడింది. రంగయ్య మాటలు గుర్తొచ్చాయి, పోయేటప్పుడు పట్టుకెళ్ళం కదా అని.
నన్ను క్షమించు లక్ష్మి, బతుకంతా డబ్బు డబ్బు అని పాకులాడాను. కాని ప్రాణం పోతుంటే ఆ డబ్బే నాకు చలి పుట్టించింది. నువ్వు నీ ప్రేమ నాకు వెచ్చదనాన్ని ఇచ్చాయి.
2 రోజుల తరువాత పుల్లయ్య పూర్తిగా కోలుకున్నాడు. కాని ఈసారి అతను పాత పుల్లయ్య కాదు. ఒకరోజు పట్నం వెళ్లి కొత్త గొంగళ్ళు తీసుకొచ్చారు. పాలేరు వెంకడు పనిలోకొచ్చాడు.
ఒరేయ్ వెంకడు, ఇట్రా.
వెంకడు భయంగా వచ్చాడు. మళ్లీ గోనె సంచి ఇస్తాడేమో అనుకున్నాడు. పుల్లయ్య ఒక కొత్త గొంగళి తీసి వెంకడి చేతిలో పెట్టాడు.
అయ్యా, ఇది నాకా? డబ్బులు జీతంలో కోసేస్తారా? డబ్బులేం కోసయ్యన్రా, ఇది బహుమతి. వెంకడు, మనుషులున్నది ఒకరికొకరు సాయం చేసుకోవడానికే.
లక్ష్మమ్మ వరండాలో నిలబడి ఆ దృశ్యం చూసి ఆనందంతో పొంగిపోయింది. సంపద అంటే డబ్బు మాత్రమే కాదు, మనం ఆరోగ్యంగా ఆనందంగా ఉండటమే నిజమైన సంపద. అవసరానికి ఖర్చు పెట్టని డబ్బు ప్రాణం లేని శవంతో సమానం. ఒక ఊళ్ళో గోపాలమనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతని భార్య సుమతి. గోపాలం మంచి భోజన ప్రియుడు. అతనికి కోడి పలావ్ అంటే మహా ఇష్టం. ఎంతలా అంటే కోడి పలావ్ రోజూ పెట్టినా తింటాడు. ఒకరోజు రాత్రి నిద్రలో గోపాలం
కోడి పలావ్, ఆహా, కోడి పలావ్, కోడి పలావ్
అని కలవరిస్తూ ఉన్నాడు. భార్య సుమతి
ఏవయ్యా ఏవయ్యా, ఏంటా కలవరింపు
అని భర్తని తట్టిలేపింది. అతను ఉలిక్కిపడి లేచాడు.
కోడి పలావ్ అంటే పడి చచ్చేలా ఉన్నావే. నిన్ననే కదా తిన్నావు, అప్పుడేనా మళ్ళీ? నువ్వు మనిషివా జంతువ్వా? కనీసం అడవిలోని సింహం కూడా ఒకసారి వేటాడి తిన్నాక 3-4 రోజుల దాకా తినదంట. నువ్వు వాటిని మించిపోతున్నావు.
ఏం చేయమంటావే, నా నాలుక ఆ కోడి పలావ్ రుచిని మర్చిపోలేకపోతుంది. కాస్త వండి పెట్టవే, లేకపోతే నిద్ర పట్టేలా లేదు నాకు.
ఏంటి ఇంత రాత్రివేళ?
తినడానికి ఎప్పుడైతే ఏంటే, నాలుక కోరుకోవాలి గాని.
ఇరుగు పొరుగు వాళ్ళు నవ్వుతారయ్యా.
ఎవరు నవ్వినా నాకనవసరం. నాకిప్పుడే కోడి పలావ్ కావాలి.
అయినా ఇప్పటికిప్పుడు కోడెక్కడి నుండొస్తుంది?
మన గోడ పైన పక్కింటి వాళ్ళ కోడి పడుకొనుంది. నేను వెళ్ళి దాన్ని పట్టుకొస్తాను. ఈలోగా నువ్వు పొయ్యి ముట్టించి వంట మొదలెట్టు.
అమ్మో, అట్టా చేస్తే ఆ కోడి యజమానులు ఊరుకుంటారా? మన మీద గొడవకురారు.
మనమే తిన్నామని వెళ్ళి చెప్తామా ఏంటి? ముందీ గోలంతా వదిలేసి వంట మొదలెట్టు.
అని గబగబా గోపాలం బయటకెళ్లాడు. చేసేదేం లేక భర్త కోసం వంట మొదలెట్టింది సుమతి. కాసేపట్లో కోడిని పట్టుకొనొస్తాడు. గంటలో గుమగుమలాడే కోడి పలావ్ తయారు చేస్తుంది సుమతి. తరువాత గోపాలానికి వడ్డిస్తుంది.
ఆహా, ఓహో, ఏం రుచి, ఏం రుచి
అని లొట్టలేసుకుంటూ చేతులు నాక్కుంటూ కడుపుకి బిర్రుగా లాగించేస్తాడు.
ఇప్పుడు తృప్తిగా నిద్రపడుతుంది
అని హాయిగా పడుకొని గుర్రుపెట్టి నిద్రపోతాడు. అలా 2 రోజులు గడుస్తాయి. పనికెళ్లిన గోపాలం మధ్యాహ్నం సమయంలో అన్నం తినడానికి క్యారేజీ విప్పుకుంటాడు. అందులో ఉన్న పప్పు అతనికి మింగుడు పడదు. కోడి పలావే గుర్తొస్తుంది. అతి కష్టం మీద ఆ భోజనం తింటాడు. కూలీ డబ్బులతో సాయంత్రం ఇంటికొచ్చేటప్పుడు కోడి తీసుకొస్తాడు. అది చూసి కోప్పడుతుంది భార్య సుమతి.
2 రోజుల కిందే కదా కోడి పలావ్ తిన్నావు, మళ్ళీ ఇయ్యాల కూడా కోడి తీసుకొచ్చావేంటి?
ఏమే, నాలుకొకటే పీకుతా ఉందే. కోడి పలావ్ నోట్లో పడకపోతే ఏం తోచట్లేదు. ఏదో పోగొట్టుకున్నట్టుగా అనిపిస్తుంది.
సంపాదించిన డబ్బంతా ఇట్ట తిండికే కాజేస్తావా? ఒక పండగ పబ్బం లేకుండా రోజు కోడి పలావ్ తింటే సంసారం ఏమైపోతుందనుకున్నావు? మనమేవైనా లక్షాధికారులమా?
ఇదిగో, కోటి విద్యలు కూటి కోసమన్నారు పెద్దలు. ఎంత సంపాదించినా ఖర్చు పెట్టినా మన కడుపుకేగా.
దానికి కూడా ఒక మితముంటుంది. కడుపొక్కదాన్ని తృప్తిపరుచుకుంటే సరిపోతుందా? మిగతా ఖర్చులు, సంసారం గురించి ఆలోచనొద్దా?
ఇయ్యాల కూడా ఒక్కరోజుకేనే, ఇక రేపటి నుండి తీసుకురాన్లే.
నిన్నెట్టా నమ్మేది? రోజూ ఇట్టాగే చెప్తున్నావు.
లేదు, నిజంగా తీసుకురాను. మాటంటే మాటే, వండి పెట్టవే
అని భార్యని బ్రతిమాలాడు.
నేను వండనంటే వండను. ఆ కోడిని తిరిగిచ్చేసి డబ్బు తీసుకురా
అని మొండికేసింది. గోపాలానికి ఏం చెయ్యాలో అర్థం కాదు. ఒకవైపేమో నాలుక లాగేస్తోంది. ఇక లాభం లేదనుకుని,
నాకు వండుకోవడం రాదనే కదా బతిమాలుతుంటే బెట్టు చేస్తున్నావు. నీతో పని లేకుండా నేనే వండుకుంటాను, చూస్తుండు
గోపాలం పొయ్యి ముట్టించి వంట మొదలెట్టాడు. పలావ్ మీద తనకున్నటువంటి అమితమైన కోరిక వల్ల అద్భుతమైన కోడి పలావ్ తయారు చేస్తాడు. అది చూసి ఆశ్చర్యపోయింది సుమతి. తరువాత తృప్తిగా భోంచేస్తాడు. భార్యకి కూడా పెడతాడు. కోడి పలావ్ రుచి చూసిన సుమతి
నాకంటే కూడా రుచిగా వండావయ్యా
అని తింటుంది. అలా కొన్నాళ్లు గడుస్తాయి. గోపాలానికి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం. కాని అతనికి కోడి పలావ్ తినాలనే కోరిక మాత్రం చావదు. రోజురోజుకి పెరిగిపోతుంటుంది. దానికోసమే ఆలోచిస్తుంటాడు. అప్పుడు తనలో తాను,
నేను రోజూ కోడి పలావ్ తినాలి. అలాగే అది తినడానికి కావలసిన ఆర్థిక స్తోమత నాకు రావాలి. ఈ రెండూ జరగాలంటే ఒక్కటే దారి. నాకెలాగూ కోడి పలావ్ వండటం వచ్చు కాబట్టి నేనే కోడి పలావ్ హోటల్ పెడితే డబ్బులకి డబ్బులు, నేను కూడా తృప్తిగా కోడి పలావ్ లాగించొచ్చు
అనుకుని వెంటనే తన ఊరి మధ్యలో ఒక చిన్న గుడారం వేసుకుని కోడి పలావ్ వ్యాపారం మొదలెట్టాడు. గోపాలం కోడి పలావ్ వండుతుంటే ఆ వాసన ఊళ్ళోని వీధుల్లోకి ఇళ్లలోకి పాకిపోతుంది. ఊరి జనాల ముక్కుకి కమ్మటి వాసన గుబాలిస్తుంది. ఊరి జనమంతా గోపాలం కోడి పలావ్ రుచి చూడడానికి అతని దుకాణం దగ్గరికొచ్చారు. అందరూ తింటారు. గోపాలం కోడి పలావ్ రుచికి ఊరివాళ్లు మంత్రముగ్ధులైపోతారు. తృప్తిగా ఎగబడి తింటారు.
గోపాలం, నీ చేతిలో ఏదో మాయా మంత్రముందయ్యా. ఇంత రుచికరమైన పలావ్ ఇంతవరకు ఎక్కడా తినలేదు.
మా ఆడవాళ్ల వంట కూడా నీ ముందు బలాదూరే అనుకో. కాసేపట్లోనే గోపాలం వండిన వంట మొత్తం అయిపోతుంది. ఎప్పుడూ చూడనంత డబ్బు చూసేసరికి ఆశ్చర్యపోతారు భార్యాభర్తలు.
అమ్మో, ఇంత డబ్బే! ఒక్కరోజులో ఇంత డబ్బు చూస్తానని కలలో కూడా అనుకోలేదయ్యా.
నేను కూడా
అని ఇద్దరూ తెగ సంబరపడిపోతారు. అలా రోజుకి 2-3 డేకిశాల కోడి పలావ్ అమ్ముతూ బాగా డబ్బు సంపాదిస్తుంటాడు గోపాలం. ఆ డబ్బు చూసి కోడి పలావ్ మీద ఉన్నటువంటి అతని కోరిక కాస్త నెమ్మదిగా డబ్బు పిచ్చికి మళ్ళింది. దాంతో జబ్బు చేసి చనిపోయిన కోళ్లని తక్కువ రేటుకు తీసుకొచ్చి వాటితో కోడి పలావ్ తయారు చేసి అమ్ముతూ సొమ్ము చేసుకుంటాడు.
చూసావా నేనా తెలివి
అంటూ తనని తానే మెచ్చుకుంటాడు.
నాకెందుకో భయంగా ఉందయ్యా. మనకు వస్తున్న ఆదా చాల్లే. ఏ మోసం బయటపడిందంటే ఉన్న వ్యాపారం పాడైపోవడంతో పాటు మనకి కూడా లేనిపోని ఇబ్బందులొస్తాయి.
నువ్వు అనుకున్నట్టేం జరగదు, ఊరికే భయపడకు, నేనున్నాగా.
కొన్నాళ్లు సాఫీగానే సాగిపోతుంటుంది గోపాలం మోసపూరిత కోడిపలావ్ వ్యాపారం. అయితే మోసం ఎక్కువ కాలం దాగదన్నట్టు అనుకోకుండా గోపాలం కోడిపలావ్ తిన్న ఊళ్ళోని వాళ్ళు ఒక్కొక్కరుగా జబ్బున పడటం మొదలవుతుంది. వాంతులు విరోచనాలు చేసుకుంటారు. ఊరివాళ్లు ఆలోచనలో పడతారు. వాళ్లకి గోపాలం వంటపై ఎందుకో కాస్త అనుమానం కలుగుతుంది. గోపాలానికి తెలియకుండా అతనిపై నిఘా ఉంచుతారు. ఒకరోజు గోపాలం కోడి మాంసం తీసుకురావడానికి పట్నం వెళ్ళాడు. అతనికి తెలియకుండా ఊరివాళ్లు కొందరు అతన్ని వెంబడిస్తారు. గోపాలం ఒక కోళ్ల ఫాంలోకి వెళ్లి చచ్చిపోయిన కోళ్లని బేరమాడి తీసుకుంటాడు. అది చూసి ఊరివాళ్లు ఆశ్చర్యపోతారు.
ఇదా ఈడు చేస్తున్న పని? అందుకే మనందరం జబ్బున పడుతున్నాం. ఈడి మోసానికి తగిన బుద్ధి చెప్పాలి
అనుకుని మౌనంగా ఒక పక్క దాక్కుంటారు. గోపాలం ఎప్పటిలా మాంసం తీసుకొచ్చి వంట మొదలెట్టాడు. అప్పుడే ఊరి వాళ్లంతా పోలీసుల్ని అక్కడికి తీసుకొస్తారు. వాళ్ళందర్నీ పోలీసుల్ని చూసి సుమతి భయపడిపోయింది. గోపాలమేమీ అర్థం కాక ఆశ్చర్యంగా చూస్తున్నాడు. వచ్చిన పోలీసు అతను చేసిన మోసాన్ని వివరించి అరెస్ట్ చేస్తాడు గోపాలాన్ని. తనని తాను రక్షించుకునే పనిలో భాగంగా గోపాలం అబద్ధమాడ్డం మొదలెడతాడు.
నాకే పాపం తెలీదు. నేను చాలా మంచోణ్ణి. ఎటువంటి మోసమూ లేదు నా దగ్గర. నా ఎదుగుదల చూసి ఓర్వలేక ఊరోళ్ళంతా ఇట్ట చేస్తున్నారు
అని అనడంతో గోపాలం అలా అంటాడని ముందుగానే ఊహించిన ఊరివాళ్లు అతనికి జబ్బు చేసి చచ్చిపోయిన కోళ్ల నమ్ముతున్న కోళ్ల ఫాం యజమానిని కూడా సాక్ష్యానికి అక్కడికి తీసుకొచ్చారు. దాంతో గోపాలం బిక్కమొహం వేశాడు. దొరికిపోయాడని అర్థమై భయంతో వణికిపోయాడు.
నన్ను క్షమించండి అయ్యా, ఇంకెప్పుడు ఇట్లాంటి తప్పు చెయ్యను. నాకు బుద్ధొచ్చింది.
అని ఊరి వాళ్ళందరి కాళ్ల మీద పడి వేడుకుంటాడు. కాని ఎవరూ అతని మీద దయ చూపించకపోవడంతో పోలీసు అతన్ని తీసుకుని వెళ్ళిపోతాడు. తన అత్యాశ తనని కటకటాల పాలు చేసిందని బావురుమంటాడు.
నేను చెప్పినా నా మాట వినలేదు. ఇప్పుడు చూసావా?
అని సుమతి కూడా ఏడుస్తూ ఉంటుంది.